ప్రియమైన మిత్రులకు, ఈరోజు మన ఆరోగ్యం గురించి మీకందరికీ వివరించాలనే ఉద్దేశంతోనే వీడియో. మనము తినే తిండి ఎక్కువ కానీ బలం తక్కువ. ఎలా అంటారా? మనము తినే తిండిలో బ్యాలెన్స్గా అంటే అందాల్సినంత వరకు పోషకాలు అందకపోవటం వలననే మన ఆరోగ్యం రోగాల బారిన పడుతుందనేది వాస్తవాన్ని మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో. మొన్న మా మిత్రుని ద్వారా ఒక క్లిప్పింగ్ చూశాను. అందులో ఐసీఎంఆర్ అంటే Indian Council for Medical Research సంస్థ వారు నిర్వహించిన, అంటే వారు దాదాపు ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది మీద వారి వారి ఆరోగ్య పరిస్థితులను వీరు పరిశీలనకు తీసుకొని రోగాల బారిన పడటానికి గల కారణాలను విశదీకరించి విశ్లేషించడం జరిగింది. అందులో బయటపడ్డ కొన్ని విషయాలు, మనము తింటున్నాం రైస్, రైస్ ఎంత తెల్లగా ఉంటే అంత మంచిగా అనిపిస్తుంది, కానీ తినే ఈ రైస్ వల్ల ఆరోగ్యం ఇంకా రోగాల బారిన పడుతుంది మిత్రులారా. ఎలా అంటారా? మనము ఈ యొక్క ఏదైతే రైస్ ఎక్కువ శాతం అంటే భారతదేశంలో దాదాపుగా డెబ్బై శాతం మంది ప్రజలు ఈ రైస్ని వాడుతున్నారు. ఇది ఇలా వాడటం వల్ల మనకు అందాల్సినంత వరకు ప్రోటీన్లు, మినరల్స్, విటమిన్స్ అందకపోగా కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉండటం వల్ల మన శరీరానికి బలం కంటే బలహీనతనే మంచి ఎక్కువగా చేకూరుతుంది. ఎలా అంటారా? ఒకసారి చూడండి, మనం ఏదైతే తింటున్నామో బ్యాలెన్స్ ఫుడ్ లేదు అని, బ్యాలెన్స్గా ఫుడ్ తీసుకోవట్లేదని అనడానికి ముఖ్య కారణం ఏమిటంటే, పాత కాలంలో కానీ పల్లెటూరులో కానీ ఆ కాలంలో ఈ కాలంలో ఇప్పటికీ కూడా రైతులు కానీ పల్లెల్లో ఉన్న వాళ్ళందరూ వారి వారి పొలాల్లో ఉన్నటువంటి ప్రకృతి సహజ సిద్ధంగా ఉన్నటువంటి కూరగాయలను వాళ్ళు తీసుకోవటం, ఆహారంగా తీసుకోవటం వలన వారి ఆరోగ్యం మంచిగా ఉండటం, రోగాల బారిన పడకుండా రోగ నిరోధక శక్తి ఎక్కువగా ఉండటం మనం చూస్తూ ఉన్నాం. ఉదాహరణకు ఇప్పుడు షుగర్ కానీ, గుండె జబ్బులు కానీ, లేదా ఇంకొకటి ఈ షుగర్ కంటే మామూలుగా ప్రీ డయాబెటీస్ కేసులు ఎక్కువగా మన డాక్టర్లు నిర్ధారించటం నిజంగా ఇది చాలా ఆందోళనకరమైన విషయం. ఇటువంటి విషయాలను ప్రతి ఒక్కరూ గ్రహించడం ఒక ఎత్తు అయితే, రాబో రోజుల్లో దీన్ని తగ్గించే ప్రయత్నం చేయాలి. కాబట్టి మనము ఏది తీసుకున్నా కూడా మనము ఆహారంగా తీసుకునే ఈ పదార్థాల వలననే మనము ఆరోగ్యం చెడిపోతుంది. ఎలా అంటారా? ఇప్పుడు హైదరాబాద్లో కనుక మనం చూసినట్టయితే, నేను కూడా ఒకానొక సందర్భంలో గచ్చిబౌలి కొండాపూర్ ఏరియాలో విద్యుత్ సంస్థ పరంగా ఒక సర్వీసును ఇన్స్పెక్ట్ చేయడానికి పోయాము. కానీ వాళ్ళు అక్కడ వండే పదార్థాలని చూశాము, అరే ఇది ఎలా ఉంటుందని. ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను చూడండి. వాళ్ళు అశుభ్రంగా మరియు కల్తీమయంగా తయారు చేసినటువంటి ఆహార పదార్థాలను ప్రజలకు చేరవేస్తున్నారు. అయితే ఎవరైనా సరే ఎవరికి వారే ఎదుటి వ్యక్తి ఆరోగ్యం ఏమైనా పర్వాలేదు, మనం బాగుంటే చాలని ఒకే ఒక కోణంతో ప్రతి ఒక్కరూ ఆలోచించడం వలననే మన ఆరోగ్యం ఇలా దెబ్బతింటుంది. చూడండి, నేను ఈ వీడియోలో కూడా అక్కడ చూసిన తర్వాత నాకే బాధేసింది. అరే ఈ వీరు మనము హైదరాబాద్లో కూర్చొని ఆన్లైన్లో పనిగా చేస్తే అమ్మటే ఫుడ్ డెలివరీ బాయ్ తీసుకువస్తాడు, ఇది ఎలా సాధ్యమని ఊహించుకునేది. కానీ దగ్గరుండి చూసిన తర్వాత వంట పాత్రల దగ్గర నుంచి దాంట్లో వాడే ఇంగ్రీడియంట్స్ కూడా అశుభ్రంగా ఉండటం దేనికి సంకేతం? మరియు వాళ్ళు అక్కడ మొత్తము అశుభ్రంగా వండిన పదార్థాలని తీసుకొచ్చి నడి రోడ్డు మీద పెట్టి ఒక చెల్లి, ఒక అక్క, మన సోదరి ఏ విధంగా హుషారుగా చూడండి ఏ విధంగా వడ్డిస్తుందో. వారికి కావాల్సింది ప్రజల యొక్క ఆరోగ్యం గురించి కాదు, వారికి కావాల్సింది ధనార్జన మాత్రమే. ఎదుటి వ్యక్తి ఆరోగ్యం ఎటుపోతే ఏమిటి, మనము ముందు ఆర్థికంగా లాభపడితే చాలనే ఒకే ఒక కోణంతో ఒక సోదరి వ్యాపారం చూడండి. ఈ విధంగా ఇలా ఉంటే చిన్న పిల్లల దగ్గర నుంచి ఊబకాయల బారిన పడి, ఊబకాయల బారిన పడ్డ తర్వాత వాళ్ళు పడే ఆవేదనను, రోదనను మనము ఏ విధంగా వర్ణించలేం. ఒక యువకుడు చూడండి, ఆయన పడుతున్న ఆవేదన ఏ ఎక్సర్సైజ్ చేసి చేసి అలసిపోయి తప్పని పరిస్థితుల్లో ఏదో డ్యాన్స్ రూపేణా కూడా ఆ యొక్క ఊబకాయ శరీరంతో ఆయన పడుతున్న యొక్క ఈ వీడియో కూడా మీరు చూస్తే ఒకవైపు నవ్వాలో లేదా బాధపడాలో ఇప్పుడు జరుగుతున్న విషయాల్ని చూసిన తర్వాత నిజంగా ఇది ఇవన్నీ గినిగా మనం చూసినట్టయితే దిగ్భ్రాంతి కలిగించే విషయంగా భావించవచ్చు. అదేవిధంగా చూడండి, ఇప్పుడు ఆయిల్ ప్రకారంగా చూస్తే ఈ యొక్క ఆయిల్ విషయంలో ఇంతకుముందు మనం దఫాదఫాలుగా రకరకాల వీడియోలు చేయడం జరిగింది. దానిలో ముఖ్యంగా ఈ యొక్క గ్రౌండ్ నైట్ ఆయిల్ అంటే శనగ నూనె అంటారు. శనగ నూనె కూడా హైదరాబాద్లో కానీ, ఎక్కడ బాంబే కానీ, ఎక్కడ కానీ, విజయవాడ లేదా మచిలీపట్నం కానీ, విశాఖపట్నం కానీ, కరీంనగర్ కానీ, ఇంకా ఎక్కడ అనంతపురం కానీ, ఎక్కడైనా కానీ అవన్నీ కల్తీమయమే అని మనం ఈజీగా చెప్పొచ్చు. ఎందుకంటే మీరు కనుక గ్రౌండ్ నట్ని ఒక కిలో తీసుకుని పోయి ఎక్కడైనా సరే ఆయిల్ పట్టిస్తే ఒక kilo ground nut original quality దేశవాళీ గ్రౌండ్ నట్ ఉంటే మూడు వందల యాభై గ్రాముల కంటే ఎక్కువ ఆయిల్ రాదు. అంటే ఒక కిలో గినిగా మనకు అంటే ఒక లీటర్ రమారమిగా అనుకోండి, ఒక లీటర్ గినిగా గ్రౌండ్ నట్ ఆయిల్ కావాలంటే మినిమం మూడు కిలోలు పల్లీలు కావాలి. కిలోలు ఒక వంద రూపాయలు అనుకున్నా కూడా మూడు వందల రూపాయలు ఖర్చు పెట్టాలి. మరి గ్రౌండ్ నట్ ఆయిల్ని మనకు రెండు వందలు, నూట యాభై, నూట తొంభై రూపాయలకి ఎట్లా వస్తుందండి? ఇది how it is possible అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ విశదీకరించి అర్థం చేసుకోవాలని. కాబట్టి మనము ఇప్పుడు ఇంతకుముందు కూడా నేను వాడుతున్న ఆయిల్ గురించి మీకు అందరికి వివరించాను. ఏదంటే రైస్ బ్రౌన్ ఆయిల్ ఆర్సీఎం సంస్థ వారు ప్రొవైడ్ చేస్తున్నారు. దాన్ని కూడా నేను ఎంతో మందికి వివరించడమే కాకుండా రైస్ బ్రౌన్ ఆయిల్ యొక్క విశిష్టతను మనం గతంలో వీడియో రూపంలో చేయడం జరిగింది. మీరు కూడా మీ మీ ఇంట్లో కోల్డ్ ప్రాసెసింగ్ ద్వారా తయారు చేసినటువంటి గ్రౌండ్ నట్ ఆయిల్ని వాడే ప్రయత్నం చేయగలరని, మరియు ఈ యొక్క double refined double refined oil వాడటం ఆరోగ్యానికి హానికరం హానికరం క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉంది. ఎందుకంటారా? డబుల్ రిఫైన్డ్ అంటే మీరు చూడండి, ఒక నూనె నుండి ఏదైనా క్రొవ్వు సంబంధిత పదార్థాలు కానీ కొవ్వు పదార్థాలు కానీ తొలగించాలంటే అత్యధిక ఉష్ణోగ్రతకి ఆయిల్ని వేడి చేసిన తర్వాత దాంట్లో కొన్ని రకాల కెమికల్స్ని యాడ్ చేస్తారు. కెమికల్ దాంతో చర్య ప్రతిచర్య జరిపి ఈ కొవ్వు పదార్థాలు పైకి తేలటం వల్ల దీన్ని ఈజీగా తొలగిస్తారు. కానీ ఒకటి ఇక్కడ మీరు అందరూ గమనించాలి, దీంట్లో యాడ్ చేసిన కెమికల్ యొక్క అవశేషాలు ఈ ఆయిల్లో ఉండిపోవటం వల్ల తర్వాత మనం వాడటం దానివల్ల మనం ఆరోగ్యానికి రకరకాల ప్రాబ్లమ్స్ వచ్చి చేకూరే పదార్థం ఉందన్న వాస్తవాన్ని మీరందరూ అట్టే గ్రహించవచ్చు. కాబట్టి మనము ఈ యొక్క ఆయిల్ విషయంలో జాగ్రత్తతో ఆలోచించి, ఇప్పుడు చూడండి, గ్రౌండ్ నట్ ఆయిల్ని మనం ఇంట్లో బయట తీసుకొచ్చి ఇంట్లో రెండు మూడు సార్లు సేమ్ ఆయిల్ని అంటే పకోడీ కానీ లేదా బజ్జీలు కానీ అట్లా రెండు మూడు రకాల వాడితే మూడోసారి గమ్మున పొగ వస్తుంది, అది మనం వాడలేము, రుచి కూడా బాగుండదు. కానీ ఈ rice bran oil cold processing ద్వారా తయారు చేయడం వల్ల దాంట్లో ఎటువంటి కెమికల్ ఉండదు మరియు ఆరోగ్యానికి మంచిది. చెడు కొలెస్ట్రాల్ కానీ ఎల్డిఎల్ కానీ ఏదైనా లిపిడ్ ప్రొఫైల్ మీరు టెస్ట్ కూడా చేసుకోవచ్చు. నేను ఇట్లా మాట్లాడుతున్నా ఆనంద ఆనందంగా ఆరోగ్యవంతంగా ఉండడానికి రీజన్ కేవలం రైస్ బ్రౌన్ ఆయిల్. దీని మీద కూడా మీరందరూ ఆలోచించాలని మీ POWER KOTESWARA RAO మీకు ఆశిస్తూ వేడుకుంటున్నారు. అదేవిధంగా మెయిన్గా ఎక్కువ శాతం మంది గుండె జబ్బులను బారిన పడి ప్రాణాలు పోగొట్టుకుంటున్న సంఘటనలు రకరకాల చూశాము. అయితే ఈ గుండె బారిన పడటానికి మెయిన్ కారణం మనం తినే తిండితో పాటు తీసుకునే ఆహారంతో పాటు కల్తీమయమైన ఆహారం అని మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. అదేవిధంగా చికెన్ కానీ మటన్ కానీ ఇప్పుడు మీకు దానికి సంబంధించిన క్లిప్పింగ్స్ కూడా చూపిస్తారు. ఇవన్నీ ఫామ్లో ఉన్నటువంటి చికెన్ కానీ అంటే నాటుకోళ్ళే, చూడటానికి నాటుకోళ్ళలాగా ఉంటాయి కానీ ఫామ్లో పెంచుతారు. అదేవిధంగా గొర్రెలు పొట్టేలు కూడా ఫామ్ గొర్రెలు పొట్టేలు అవి కూడా చూడటానికి నాటు పొట్టేలాగా ఉంటాయి కానీ అవి బంధించి మనం ఏదైతే పెడతామో ఆహారం దాన్ని భుజించి బయటికి వస్తాయి. కానీ పూర్వకాలంలో నాటుకోళ్ళు కానీ లేదా ఈ యొక్క పొట్టేలు కానీ మేకపోతే ఏదైనా సరే రైతులు వాళ్ళ పొలాల్లో అన్ని రకాల మేత అంటే పచ్చగడ్డి దగ్గర నుంచి చెట్ల ఆకుల కాయలు అంటే రకరకాల చెట్ల యొక్క ఆకులు అవి కూడా ఒక రకంగా మెడికేషన్గా పనికొస్తాయి. అన్ని రకాల ఆకులతో పాటు కొన్ని రకాల నల్లమొద్దు చెట్టు కాయలు కానీ అవి రకరకాలుగా అవి తింటూ అవి కూడా అంటే మటన్ కూడా ఒక రకంగా ఆరోగ్యానికి మంచిగా చేకూరే విధంగా ఉంది. కానీ ఇప్పుడు మనం తీసుకునే బ్రాయిలర్ కోడి అయితే మనకు తెలుసు నలభై రోజులుగా కిలో కిలోన్నర వస్తుంది. అవి ఏ విధంగా వస్తుంది అనేది జన్యు మార్పిడి వల్ల వస్తుంది. చేపలు కూడా ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా చేపలు కూడా జన్యు మార్పిడిమైన చేపలు పూర్వకాలంలో ఏ చెరువులో పోయినా, కాలువలో పోయినా, ఎక్కడ పోయినా సరే ప్రకృతి సహజ సిద్ధంగా ఎదిగినటువంటి, ప్రకృతి సహజ సిద్ధంగా ఉన్నటువంటి ఆహారాన్ని భుజించి పెరిగిన ఈ చేపలు కానీ, కోళ్ళు కానీ, మేకలు కానీ, పొట్టెలు కానీ ఏదైనా అవి అట్లా భుజించారు కాబట్టే మనిషికి ఏ ఒక్కరికి గుండె జబ్బులు రాలేదు. ఇప్పుడు గుండె జబ్బులకు దీని గురించి ఇంకొక వీడియోలో మీకు విశదీకరించి విపులంగా మీకు చెప్పాలనే ఉద్దేశంతో రెండో భాగంలో మీకు క్లియర్గా తెలియజేస్తాను మిత్రమా. కాబట్టి ఈ యొక్క ఆరోగ్యాన్ని కాపాడే విషయంలో మనం కూడా Indian Council for Medical Research వారు సూచించిన విధంగా మనం ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క మన భారతదేశంలో ఆందోళనకరమైన విషయం ఏమిటంటే ఎక్కువ మంది ఈ డయాబే అంటే ఈ యొక్క షుగర్ బారిన పడటం, ఎక్కువ మంది మరి కిడ్నీ బారిన బారిన పడటం, అంటే కిడ్నీ సమస్యల బారిన పడటం, అదేవిధంగా ఎక్కువ శాతం పూర్వకాలంలో కంటే ఇప్పుడు అన్ని గుండె జబ్బుల వలన ఆరోగ్యాన్ని పోగొట్టుకుంటున్న సంఘటనలు చూస్తున్నాం. కాబట్టి ఈ వీటన్నిటినీ పరిగణనలోకి తీసుకొని మీ మీ ఆరోగ్యాన్ని మీరు పరిరక్షించుకోవాలనే ఉద్దేశంతోనే పవర్ కోటేశ్వరరావుగా ఈ వీడియో ద్వారా నా యొక్క హావభావాలను మీకు తెలియజేస్తున్న మిత్రులారా, దయచేసి ఈ వీడియోను కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేసి నన్ను బలపరిచి సమాజానికి చేర్చగలరని ఆశిస్తున్న మీ మిత్రుడు పవర్ కోటేశ్వరరావు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే. దీనికి కంటిన్యూషన్గా గుండె జబ్బుల గురించి వివరిస్తూ రెండవ భాగం అతి త్వరలో విడుదల అవుతుంది మిత్రులారా. అందరికీ నమస్కారం.